కాబట్టి ఈ లోకములో నీవు ఎలా ఉండాలి అనేది కూడా జ్ఞాపకం చేయబడుతున్నది ప్రియమైన దేవుని పిల్లలారా. అయితే రాయబడుతూ వచ్చింది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరణములో ఎన్నో రకాల మరణాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పుడు మార్తమ్మ గారు పొందిన మరణం గురించి మనం మాట్లాడితే కీర్తనకారుడైన దావీదు అంటాడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి ఎలాంటిదంటండి? చెప్పాలి, ఎలాంటిదంట? విలువ కలిగిన మరణం. ఏ ఏ భక్తుల మరణం అంట చెప్పండి? ఎవరు భక్తులు? ఎవరు భక్తులు అండి? మనుషుల భక్తులు కాదు, బొమ్మ భక్తులు కాదు. ఎవరు భక్తులు? యెహోవా భక్తుల మరణం దేవుని దృష్టికి విలువైనది, ఆయన దృష్టికి విలువైనది. ఇప్పుడు విలువైన మరణమును ప్రియమైన వాళ్ళు తను పొందుతూ వచ్చింది. అంటే యెహోవా భక్తులు అంటే తాను భక్తితో జీవించింది, తాను ప్రార్థన చేసుకునేది, తాను బైబిల్ చదివేది. ఒకవేళ నేను వచ్చినా కానీ లేచి అయ్యా ప్రైజ్లో నా కొరకు ఏం చేయండి, ప్రార్థన చేయండి. ప్రియమైన వాళ్ళ తాను ప్రార్థన చేసుకునేది, సంఘం కొరకే ప్రార్థన చేసేది, బైబిల్ చదివేది. కాబట్టి తాను ప్రభువు నందు నిద్రించింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆమె విలువ కలిగిన మరణం తాను పొందుతూ వచ్చినది. యెహోవా భక్తుల మరణం విలువ కలిగినది అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఇంకో ప్రసంగ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, నీ కాలానికి ముందు నీ వేళ ఏం చేస్తావంట? మరణిస్తావు, చనిపోతావు. కాలానికి ముందే చనిపోతున్నారు. దేవుడు ప్రతి వ్యక్తికి కూడా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ రాస్తున్నాడు, తర్వాత ఎక్స్పైరీ డేట్ కూడా రాశాడు. రాశాడు రాయలేదా? పుట్టిన నాడే మన గిట్టిన తేదీ కూడా ఏం చేశాడు చెప్పండి? రాశాడు రాలేదా? రాశాడు రాలేదా చెప్పండి? చనిపోయే తేదీ ఉందా మనకి? లేదా? ఉందా లేదా? మనకి తెలియదు. అది తెలుసా మనకి? మనకి తెలియదు. ఆ తేదీ మనకి తెలియదు. ఎప్పుడు మరణిస్తామో తెలియదు, ఎప్పుడు ఈ లోకయాత్రను ముగిస్తామో తెలియదు, ఎప్పుడు వెళతామో తెలియదు. ఇప్పుడు మార్తమ్మ గారు ఆ కొంచెము పడకలో ఉంది, ఆ ఆమె సడన్ గా ఆదివారమే చనిపోతారని ఎవరు కూడా ఊహించరు. ఊహించారండి? ఎవరు కూడా ఊహించలేదు. ఆదివారమే చనిపోయింది, మందిరం నుంచి రాంగల్నే చనిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, మనము కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నీవు భక్తితో వైరాగ్యముతో ప్రభువు కొరకై జీవిస్తున్నావా? ఒకవేళ రక్షణ పొంది ఉంటే నీ రక్షణను కొనసాగించుకుంటున్నావా? నీ రక్షణను నీవు కాపాడుకుంటున్నావా? అతి ప్రాముఖ్యమైన విషయం, అతి ప్రాముఖ్యమైన విషయం. చాలా మంది రక్షణ పొందుతారు, రక్షణ పొందిన తర్వాత మందిర అనుభవం ఉండదు. చాలా మంది రక్షణ పొందుతారు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అనుభవం ఉండదు. పైకి వాళ్ళు ఏం చెబుతారో తెలుసా? మేము కూడా ఏం పొందామండి, ఏం పొందాము చెప్పండి? ఏం పొందాము? రక్షణ పొందాం, మేము కూడా బాప్తిజం తీసుకున్నాం, మేము కూడా ఉన్నాం అని చెప్పుకోవటం నా దృష్టిలో అబద్ధము అనేది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన వలె నీవు కూడా జీవించాలి, ఆయన స్వరూపంలోకి నువ్వు కూడా మారాలి, ఆయన వలె నువ్వు మాట్లాడాలి. ఇప్పుడు మనకు పుట్టిన పిల్లలు మనలాగా మాట్లాడతారా, వేరే వేరే వాళ్ళ మాట్లాడతారా చెప్పండి? మనకు పుట్టిన పిల్లలు మనలాగా మాట్లాడతారా, మనలాగుంటారా, మనలాగా చూస్తారా, మనలాగా నడుస్తారు? అంతేనా కాదా? వేరే వాళ్ళ నాకు నడవరు కదా. అలాగే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మిన మనం, యేసుక్రీస్తు ప్రభును విశ్వాసించిన మనం, యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న మనం, ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయనను పోలి మనం ఏం చేయాలి చెప్పండి? ఏ ఏం చేయాలి? ఆయనను పోలి మనం నడుచుకోవాలి. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు జీవిస్తూ వచ్చినాడు, మూడున్నర సంవత్సరాలు సేవ పరిచయం చేశాడు, బ్రతికింది కొద్ది కాలమే, షార్ట్. ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే కదా లోకంలో మా సామెత ఉంటుంది, కాకి వలె చెప్పండి, కాకి వలె కలకాలం బతకడం కాదు, హంస వలె కొద్ది రోజులు బ్రతికినా చాలు అనే సామెత మనకు గుర్తుందా? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, కాకి వలె కలకాలం బ్రతకాలనేది కాదు ఇక్కడ ఆలోచన. యేసుక్రీస్తు ప్రభువారు కూడా కొద్ది కాలం మాత్రమే బ్రతుకుతూ వచ్చినాడు, కొద్ది కాలం మాత్రమే సేవా పరిచర్య చేస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాదు, ప్రవీణ్ పగడాల గారు కొంతకాలం మాత్రమే తన సేవ పరిచర్యను కొనసాగిస్తూ వచ్చినాడు. ఘంటాల ప్రియమైన వాళ్ళ గుంటూరులో వ్యక్తి కూడా కొంతకాలం మాత్రమే సేవ పరిచర్య చేశారు. కానీ వారి యొక్క మరణం దేవుని దృష్టికి విలువైనదిగా మార్చబడుతూ వచ్చింది. వాళ్ళు మరణించిన తర్వాత ఏమయ్యారు చెప్పండి? వాళ్ళు మరణించిన తర్వాత ఏమయ్యారు? ఫేమస్ అయ్యారు. వాళ్ళు మరణించిన తర్వాత ఇంకా ప్రబలిపోయింది. వాళ్ళ మెసేజ్లన్నీ కూడా లోకమంతా తెలిసేటట్లు చేస్తూ వచ్చినారు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, వారు ప్రభువుకి నమ్మకంగా జీవించారు కాబట్టి, యథార్థముగా జీవించారు కాబట్టి, దేవుని కొరకే రోషముగా పౌరుషముగా వారు బ్రతికారు కాబట్టి వారి యొక్క పేరును దేవుడు నలుమూలలా వ్యాపించేటట్లు చేశాడు. అంటే వారి యొక్క మరణం ద్వారా కూడా ఏం చేయబడింది చెప్పండి? మరణం ద్వారా కూడా దేవునికి ఏమొచ్చిందండి? మహిమ వచ్చింది. వారి మరణం ద్వారా కూడా దేవునికి మహిమ వచ్చింది. ఇది జ్ఞాపకం చేయబడుతుంది. నీ మరణము ద్వారా దేవునికి మహిమ రావాలి, అది జ్ఞాపకం చేసుకో. ప్రభువుని పోలి ఉండాలి, ప్రభువు లాగా ఉండాలి, ప్రభువు నడిచినట్లు నడవాలి, ప్రభువు మాట్లాడినట్లు మాట్లాడాలి, ప్రభువు చూసినట్లు చూడాలి, ప్రభువు ఆలోచన చేసినట్లు ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా చెయ్యకుండా ఇదిగో నేను ప్రభువుని నమ్మాను, నేను ప్రభువుని నమ్మాను, నేను ప్రభువుని నమ్మాను అంటే ఇది కుదరదు అనేది కూడా జ్ఞాపకం చేయబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈనాడు దినముల్లో క్రైస్తత్వం అనేది ఏదో నామకార్థముగా మారిపోతుంది. భక్తి అనేది ఒక ఆదివారానికే సరిపోతూ ఉన్నది. ఈ యొక్క క్రైస్తత్వం అనేది వ్యాపించవలసింది పోయి, నలుమూలలా వ్యాపించవలసింది పోయి, ఊరు ఊర వ్యాపించవలసింది పోయి, ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్తవులుగా పిలువబడుతున్న వారే ఇంకా లోకస్తుల కంటే ఎలా మారుతున్నారు చెప్పాలి? లోకస్తుల కంటే దారుణముగా వారు మారేవారిగా ఉన్నారు. లోకస్తులు కూడా అంత సిద్ధాంతాలు పాటించరు, లోకస్తులు కూడా సాంప్రదాయాలు పాటించరు, లోకస్తులు కూడా ఇంకొకటి ఇంకోటి చెయ్యరు. కానీ క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు, యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకున్న వారు, వారి కంటే అధ్వానముగా, వారి కంటే ఇంకా కూడా దిగజారిపోయి సంప్రదాయాలంటూ, కట్టుబాట్లు అంటూ, ఇంకా యొక్క మతం అంటూ, కులం అంటూ ఇలా కొట్టుకు వస్తున్నారు. అందుకే జ్ఞాపకం చేయబడుతున్నది, ప్రియమైన దేవుని పిల్లలారా, నీ మరణం ద్వారా దేవునికి విలువ రావాలి, నీ మరణం ద్వారా దేవునికి ఘనత రావాలి, నీ మరణం ద్వారా దేవునికి మహిమ రావాలి. అంటే నీవు చేయవలసిన విషయం ఏమిటంటే, నీవు ప్రభువుని ఏం చేయాలి? పోలిన వాడిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారిని పోలిన వారిగా ఎప్పుడు ఉంటారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారిని హృదయములో చేర్చుకున్నప్పుడు మాత్రమే ప్రియమైన దేవుని పిల్లలారా వారు ప్రభువుని పోలి ఉండేవారిగా ఉంటారు, ప్రభువులే ఉంటారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినంత కాలం వారి యొక్క జీవితము పతనమైపోయిన జీవితము అనేది కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే, యేసుక్రీస్తు ప్రభువారిని నేను నమ్మనప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారిని నేను నమ్మనప్పుడు యవనస్తులు నన్ను చూసి ఏం చేసేవాడంటే భయపడేవారు. అరే పలానా అన్న వస్తున్నాడు రా, అరే దూరముగా ఉండాలిరా అంటే అంత మూర్ఖముగా ఉండేవాడిని, అంత కోపం ఉండేది, అందరూ నన్ను చూసి భయపడేవారు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభు నా హృదయం ఇచ్చిన తర్వాత అంతా కూడా మారిపోయింది. నా మాట మారింది, నా తీరు మారింది, సహనం ఏర్పడింది, కోపం లేదు, కక్ష లేదు, క్రోధము లేదు, మత్సరం లేదు, ప్రియమైన వాళ్ళ అపవిత్రత లేదు, అంతా కూడా మారిపోయింది. ప్రియమైన వాళ్ళ రక్షణ పొందిన తర్వాత మా ఊరిలో, మా గ్రామానికి నేను వెళుతూ వచ్చినప్పుడు అందరూ కూడా చక్కగా పలకరిస్తూ వచ్చినారు. అంటే ప్రియమైన వాళ్ళ యేసు క్రీస్తు ప్రభువారు మన హృదయంలోకి వచ్చిన తర్వాత మనమంతా కూడా మారిపోవాలి. మార్పు చెందేవారు ఉండాలి. ఇంకెంతకాలము మార్పు చెందకుండా ఉంటావు? ఇంకెంతకాలం నామకార్థ క్రైస్తవము కలిగి ఉంటావు? ఇంకెంతకాలము ప్రభువుకి వ్యతిరేకంగా జీవిస్తావు? ఇంకెంతకాలం ప్రభువుని నమ్మకుండా, ప్రభువుని విశ్వసించకుండా, ప్రభువుని హృదయంలో చేర్చుకోకుండా నువ్వు ఇంకెంతకాలం ఉంటావు? మనం అనుకుంటాము, తినాలి, తాగాలి, సుఖించాలి, అసలు ఇదే జీవితం అని అనుకుంటా. అంతే కదండి. తింటం, తాగటం, సుఖించటం అన్ని కూడా ఏమనుకుంటాం మనం? ఇక ఇదే లైఫ్, ఇక ఇదే జీవితం. యవనస్తులు కనుక్కోండి, ఎవరైనా యవనస్తులు కదిలించామనుకోండి, ఎందుకురా ఇక్కడ తాగుతున్నారా బాబు, ఎందుకంటే చెడిపోతావురా బాబు, అరే తాగకూడదురా అంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడండి అంటారా? అనరా అండి? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేయాలి? ఇప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఆ ఈ యొక్క జీవితాన్ని అనుభవించాలి, జీవితాన్ని అనుభవించు. అందుకే ప్రసంగ గ్రంథకర్త ఏమంటాడు తెలుసా? సంతోషించు. రండి ప్రసంగి గ్రంథము. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక దినముందంట, సంతోషిస్తే సంతోషించావు అని అక్కడ రాసి పెడుతూ వచ్చినాడు. చూడండి ప్రియమైన వారులారా, ఆ యవనుడా, నీ యవనమందు ఆ సంతోషపడము, ఆ
యవనుడా, యవనుడా, నీ యవ్వనమందు సంతోష సంతోషపడము. నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము.
ఆ నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము.
నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున ప్రవర్తించు. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని. ఆ చూడండి పదవచనంలో కూడా, లేత వయసును నడిప్రాయమును ఏమైపోతాయి అంటండి?
నడి ప్రాయమును గతించిపోయినవి
చెప్పాలి. లేత వయసు నడిప్రాయం ఏమైపోతాయి అంట?
గతించిపో
గతించిపోతాయి.
కనుక నీ హృదయములో నుండి వ్యాకులము తొలగి తొలగి నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము.
ఆ ఆ ఏం తొలగించుకోవాలండి? వ్యాకులము తొలగించుకో. ఆ ఆ ఏం చేయాలంటే దేహమును చెరిపే దానిని ఏం చేయాలంట?
తొలగించుకోవాలి.
తొలగించుకోవాలి. దేహం తొలగించుకోవాలి. అరే మందు తాగుతున్నావు, నీ దేహాన్ని ఏం చేసింది అది? చెప్పలేండి. మందు మందు తాగితే మంచుకుంటారండి?
ఆరోగ్యం
మంచుకుంటారా చెప్పండి? ఇదిగో నేను మందు తాగాను, ఆ నేను బాగున్నాను అన్నవాళ్ళు ఎవరు ఉన్నారా? ఇదిగో మందు తాగిన వాళ్ళే కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మందు తాగిన వాళ్ళే లివర్ ఫెయిల్ అయిన ఉన్నారు, మందు తాగిన వాళ్ళకి గుండె జబ్బు సడన్ గా ఏమొచ్చింది? ఒక్కసారిగా ఏమైపోయింది? గుండె lub dub lub dub lub dub lub dub అని కొట్టుకోవాల్సింది. ఒక్కసారిగా టక్కని ఏమైపోయింది? ఆగిపోయింది. ఆ మందు ఏం చేసింది? పట్టుకునేది. అంటే ప్రియమైన దేవుని పిల్లారా, ఆలోచన చేయండి. అదే నీకు చెరిపి వేసేదే, నీకు అది బాధను కలిగించేదే, అది నీకు దుఃఖాన్ని కలిగించేదే, నీ కుటుంబానికి కూడా అది ఏం కలిగజేసేది? నష్టాన్ని కలిగజేసేదే. అలాంటి త్రాగుడు నుండి ఇంకా కూడా నువ్వు బయటకు రావట్లేదంటే, అలాంటి త్రాగుడు నుండి నీకు నష్టాన్ని కలుగు చేసేది, నీకు బాధ కలుగు చేసేది. ఎంతో మంది ప్రియమైన దేవుని పిల్లారా, ఈ యొక్క ఇరవై సంవత్సరాల సేవలో ప్రియమైన దేవుని పిల్లారా ఎంతో మందిని మేము చూస్తూ వచ్చినాం. ప్రియమైన దేవుని పిల్లారా, తాగి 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 చనిపోతే ఆ పిల్లలు ఏమైపోయారు? అనాథలైపోయిన సంగతులు మేము చూస్తూ వచ్చినాం. అందుకే చెప్పేది, అందుకే వేదనతో మాట్లాడేది, అందుకే బ్రతిమలాడి చెప్పేది, అయ్యా అయ్యా తాకండి, అయ్యా తాకండి. ఎందుకు మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు? మీ జీవితమే కాదు, మీతో పాటు ఉన్న నీ భార్య జీవితం, నీతో నీతో పాటు ఉన్న ఎవరంట నీ పిల్లల జీవితం కూడా ఏమైపోయింది? ఒక్కసారిగా అప్పటి వరకు మంచిగున్న వాళ్ళు తండ్రి చనిపోయిన తర్వాత ఏమైపోతారండి?
ఏమైపోతారు చెప్పండి? మన భాషలో చెప్పుకోవాలంటే అబ్బాగతి అంతేనా అవుతారు. గీసుకోటలో ఉన్నారు. తండ్రి బ్రతికున్నంత కాలం ప్రియమైన దేవుని పిల్లలారా మంచిగానే ఉన్నారు. తండ్రి చర్చికి వచ్చేవాడు, తల్లి చర్చికి వచ్చేది. వారిద్దరు వచ్చేటప్పుడు ప్రియమైన దేవుని పిల్లల వారు కూడా మందిరానికి వచ్చేవారు. ఎప్పుడైతే తండ్రి కరోనాలో చనిపోయాడో ప్రియమైన వారు ఎక్కువగా ప్రభువుల వారు గడపవలసింది పోయి ఇప్పుడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే ఒక కుటుంబంలో ఒకరి యొక్క మరణము ఆ కుటుంబానికే తీరని ఏం కనిపించింది? లోటును, నష్టాన్ని కలుగజేసేది ఉంది కదా. అరే ఎప్పటి వరకు బాగానే ఉన్నారా, ఇక వాళ్ళ లైఫ్ ఏమైపోయింది, టర్నింగ్ పాయింట్ అయిపోయింది అనుకునే సమయంలోనే మరణం వస్తే ఎంత నష్టపోతూ ఉన్నారో అనేది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. చెప్పేవాడు లేక ఏమైపోతున్నారు ఈ దినాల్లో? చెడిపోతూ ఉన్నారు. అది కాదు ఇప్పుడు సామెత, చెప్పినా ఏమైపోతున్నారు చెప్పాలండి, చెప్పినా ఏమైపోతున్నారు? అరే తాగకూడదు అంటే తాగుతున్నారు, అరే వ్యభిచారం చేయకూడదు అంటే వ్యభిచారం చేస్తున్నారు, అరే దొంగతనం చేయకూడదు అంటే దొంగతనం చేస్తున్నారు. ఇదంతా దౌర్భాగ్యమైన సంగతి. అందుకే లేత వయసు నడిప్రాయం ఏమైపోతుందంట? గతించిపోతుంది. ఎల్లకాలం యవనస్తుడిగా ఉండవు. అర్థమవుతుందండి? ఎల్లకాలం యవనస్తుడిగా ఉండవు, ఎల్లకాలము నడిప్రాయం కలిగిన వాడు ఉండవు, ఎల్లకాలం ముసలివాడిగా ఉండవు. ఒక రోజు ఉంది, అది జ్ఞాపకం చేసుకో. మార్తమ్మ గారికి ఒక రోజు ఉంది, ఆ రోజే ఆదివారం రెండున్నర గంటలకు. నీకు కూడా ఒక రోజు ఉంది, అది నువ్వు జ్ఞాపకం చేసుకో, అది నువ్వు జ్ఞాప జ్ఞప్తిలోని తెచ్చుకో, అది నువ్వు ఆలోచన చేయి. మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను దేవుని దాసులుగా, అయ్యా ఇంకా మీరు పాపంలోనే ఉంటే, ఇంకా కూడా వ్యభిచారంలోనే ఉంటే, ఇంకా త్రాగుడులో ఉంటే, ఇంకా జూదములో ఉంటే, ఇంకా టక్కతనముతో ఉంటే, ఇంకా మోసములో ఉంటే, ఇంకా కక్షలు క్రోధములు ఇవన్నీ కూడా మీలో ఉంటే యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మీరు మారాలని, మీ జీవితాలను మార్చుకోవాలని, ప్రభు ఇచ్చే సంతోషం, ప్రభు ఇచ్చే ఆనందం, ప్రభు ఇచ్చే నెమ్మది పొందుకోవాలని ప్రభు దాసునిగా మిమ్మల్ని ప్రేమతో బ్రతిమలాడుతూ ఉన్నాను. ఇంకెంతకాలం యేసు ప్రభు లేకుండా జీవిస్తావు? ఇంకెంతకాలం యేసు ప్రభు లేకుండా నీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తావు? నువ్వు ఎంతకాలం యేసు ప్రభు లేకుండా మరణిస్తావు? యేసు ప్రభు లేకుండా మరణిస్తే ఆ నీ సమాధి మీద ఏం రాయదు చెప్పండి? ఏం రాస్తారు? చాలా చోట్ల నేను చూస్తూ వచ్చిన, వాడు ప్రభువులో చనిపోడు, ప్రభువులో చనిపోడు, తాగి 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 ఆ అటు తిరిగి వచ్చి ఇటు తిరిగి వచ్చి సత్తాడు. సత్తే ఆ బోర్డు మీద ఏం రాస్తారండి? ఏం రాస్తారు? ప్రభు నన్ను నిద్రించిన వీళ్ళందరూ కూడా ఎవరంట?
ధన్యులు అంట. అంటే చూడండి, వాడు తాగి తాగి చచ్చినా ఎవరిలో చచ్చిపోయినట్టు? ఇప్పుడు ఎవరు ఎవరిలో చచ్చిపోయినట్లు లెక్క? ప్రభువులో చనిపోయినట్లు. అని చూడండి ప్రియమైన వారు, వాడు ఇష్టానుసారముగా చేశాడు, ఇష్టానుసారముగా జీవించాడు, ఇష్టానుసారముగా బ్రతికాడు, ఇష్టానుసారంగా కొనసాగించాడు, ఇష్టానుసారముగా త్రాగాడు, ఇష్టానుసారముగా వ్యభిచారం చేశాడు. అయినా తను చనిపోయిన తర్వాత కూడా ఆ రాసేవాడికి ఏం లేదు. ఇప్పుడు నాకు తెలిసి రాసేవాడికి అరే వీడి ప్రభువులో ఉన్నాడా? ప్రభువులో నువ్వు ఉంటేనే ఏం చేయాలి? ఆ పదం అనేది వాడాలి. ప్రభువులో లేకపోయినా, ప్రభువునందు విశ్వాసం ఉంచకపోయినా, ప్రభువును నమ్మకపోయినా, ప్రభువును అంగీకరించకపోయినా, ప్రభువులో రక్షణ పొందకపోయినా ఈ పదాన్ని మనం ఉపయోగిస్తాం. అది ఏనాటికి కూడా ఏం చేయకూడదు, ఉపయోగించకూడదు. కేవలం యేసు ప్రభువును నమ్మిన బిడ్డలకే ప్రభువునందు నిద్రించిన నిద్రించే వారందరూ కూడా ఎవరు? ధన్యులు అని మనము సంబోధిస్తూ రావాలి. ఇంకెంతకాలం యేసు ప్రభువు లేకుండా జీవిస్తావు? ఇంకెంతకాలం యేసు ప్రభువుని నమ్మకుండా జీవిస్తావు? ఇంకెంతకాలం యేసు ప్రభువులో లేకుండా జీవిస్తావు? అయిపోతుంది, సమయం అయిపోతుంది, కాలం అయిపోతుంది, రోజులు గడిపోతున్నాయి, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఇంకా కూడా సంవత్సరాలు గతించిపోతున్నా ఇంకా నీలో మార్పు రావట్లేదంటే తాగి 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 వ్యభిచారం చేసి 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 ప్రియమైన వారులారా చనిపోతే నీ కొరకై పాతాళం ఏం చేస్తుంది? ఎదురు చూస్తూ ఉన్నది. అది తెరల చాపి ఎదురు చూస్తూ ఉన్నది. ఎవరిని మింగి వేద్దామా, వారిని ఎప్పుడు పట్టుకుందామా, ఎప్పుడు వారిని లోనకి కలిపివేసుకుందామా అని పాతాళం ఎదురు చూస్తుంది. పొయ్యి మంట చేస్తే ఒక నిప్పు రవ్వనే మనం ఏం చేయలేము. ఎవరైనా పట్టుకుంటారండి నిప్పు రవ్వని? నిప్పు కణికని, ఇంత కణికని నువ్వు ఎవరైనా పట్టుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు? ఆ నిప్పు రవ్వ కణికకే మనం ఏమంటాము? అబ్బబ్బో అంటాము. అది కాలితే ఏమొచ్చింది? ఇక్కడ బొబ్బ వచ్చింది. ఆ బొబ్బకే కొంతమంది మందిరానికి వచ్చేవాళ్ళు ఉండరు. నాకు కాలింది, నాకు జ్వరం వచ్చింది, నాకు అదయింది, ఇదయింది. ప్రియమైన దేవుని పిల్లలు, అంటే నా ఆలోచన ఏంటంటే, అంటే ఇంత నిప్పు కణికకే ఇంత బాధపడుతున్నావే, ఇంత నిప్పు కణికకే అయ్యో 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 అంటున్నావే. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభువుని అంగీకరించకపోతే, యేసు ప్రభువుని నమ్మకపోతే, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచకపోతే, నువ్వు మరణిస్తే నిత్య అగ్నిగుండం ఉంది, నిత్య అగ్నిగుండం ఉంది, అది జాగ్రత్త. పాతాళం ఉంది, జాగ్రత్త. నిత్య నరక అగ్నిగుండం ఉంది, జాగ్రత్త. అందుకే దానికి పేరు పెడుతూ వచ్చినారు, అగ్ని ఆరదు. పురుగు ఏంటంట? పురుగు చచ్చిద్దా? పురుగు ఏం కావాలి మామూలుగా చెప్పండి, పురుగు ఏం కావాలి? పురుగు చావాలి కదా. పురుగు చావట్లా. ఆ పురుగులు ఎవరుమో కాదు, ఎవరంటే మనమే ఆ పురుగులు.
ఆయన దృష్టికి మనం అంతా కూడా ఎవరిమి ఎవరమైనా పురుగులు ఆయన దృష్టికి. అంటే పురుగు సావట్లేదు అంటే ప్రియమైన వాళ్ళ అది నిత్య అగ్నిగుండము, నిత్య పాతాళం. అది ఆ అగ్నిగుండములోనికి ఒక్కసారి వెళ్ళిన తర్వాత మరలా బయటికి రావటానికి వీలు లేదు అనేది కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నది. దానికి ఇంకో విషయం ఏంటంటే అడుగు కూడా ఉంది. అడుగుందా? వేసినోడు వేసినట్టే పోవాలి కదా. ఎంతమంది ఉన్నారండి మన భారతదేశంలోనే జనాభా? ఎంతమంది ఉన్నారు? వాళ్ళు విశ్వసించిన వాళ్ళు ఎంత, విశ్వసించిన వాళ్ళు ఎంత, ఎంతమంది లోనికి వెళుతున్నారు? అయినా కానీ ఆ పాతాళం ఏం చేస్తుంది? రాని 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 రాని, ఎంతమంది వస్తారో రండి అని చెప్పేసి లాక్కుంటూ ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు రెండు చేతులు చాపి, అయ్యా ఇదిగో నీ కొరకై ఈ కడవరి సిలువలో వేలాడుతూ వచ్చినాను, ఇదిగో నీ కొరకై నేను ప్రాణం పెడుతూ వచ్చినాను, ఇదిగో ఈ కొరడా దెబ్బలు నీ కొరకై, ఇదిగో ఈ ముళ్ళ కిరీటం నీ కొరకై, ఇదిగో ఈ చేతుల శీలలు నీ కొరకై, ఈ కాళ్ళ శీలలు నీ కొరకై, ఇదిగో నా వీపు మీద కొరడా దెబ్బలు నీ కదా, ఇవి కూడా నీ కొరకై నేను అనుభవిస్తూ వచ్చినాను. ఇంకెంతకాలము నన్ను ఎరగకుండా తిరుగుతావు? ఇంకెంతకాలము నన్ను అంగీకరించకుండా తిరుగుతావు? ఇంకెంతకాలము నన్ను నమ్మకుండా తిరుగుతావు? ఎంతకాలము విశ్వసించకుండా తిరుగుతావు? ఒక్కసారి ఆలోచన చేయి. ఒక ఊరిలో ఇద్దరు యవనస్తులు ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇద్దరు యవనస్తులు ఉంటే ఇద్దరు ఒకేసారి ఎక్కడికి వెళ్ళారు? చర్చికి వెళ్ళారు. ఇద్దరు ఒకేసారి చర్చికి వెళ్ళారు. వాళ్ళు చర్చికి వెళ్ళిన పర్పస్ అనేది వేరు. అర్థమవుతుంది చెప్పేది? చర్చికి వెళ్ళిన ఆలోచన వేరు, చర్చికి వెళ్ళిన తలంపులు వేరు. కానీ వాళ్ళిద్దరి పేరులో ఇద్దరు సేవకులు తీసుకున్నారు. సేవకులు సేవకురాలు తీసుకొని వాళ్ళ కోసం నిత్యం కూడా ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నాయా, ఫలానా యవనస్తులు ఇట్లా వచ్చారు, వాగ్దానం తీసుకున్నారు, వెళ్ళిపోయారు, వాళ్ళు ఏం కావాలి ఇప్పుడు చెప్పండి? ఏం కావాలి? రక్షణ పొందాలి అని వాళ్ళు సుమారుగా ఐదు ఆరు ఏడు పది సంవత్సరాలు ఏం చేశారు? ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఈ లోపల ఒకడికి ఏమైపోయిందో తెలుసా? దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఈ లోపల ఒకడికి ఏమైంది అంటే వాళ్ళ ఇంట్లో నాన్న ఏమైపోయాడు చెప్పండి? ఒకడికి ఏమైపోయాడంటే వాళ్ళ నాన్న మరణించాడు. వాళ్ళ నాన్న మరణించిన తర్వాత ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పుడు ఆ మరణము తాను తీసుకోలేకపోయాడు. గుండెలు బద్దలు కొట్టుకొని ఏడుస్తున్నాడు. అయ్యో అయ్యో అయ్యో, మా మా నాన్న మరణించాడే, మేము ఎట్లా బ్రతకాలి, ఎట్లా జీవించాలి, ఈ లోకం అంటే మాకు ఏది తెలియదే.
అని ప్రియమైన వాళ్ళారా, గుండెలు బద్దలు కొట్టుకొని ఏడుస్తున్నాడు. అప్పటి వరకు నాన్న విలువ తెలియలా, అప్పటి వరకు కూడా తండ్రి విలువ తెలియలా, అప్పటి వరకు కూడా కుటుంబం విలువ తెలియలా. తన ఇష్టానుసారముగా జీవించాడు. ఇద్దరు కూడా అలాగే ఉండే పరిస్థితి. కానీ ఒక వ్యక్తి తండ్రి మాత్రం చనిపోయాడు. ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క తండ్రి ప్రియమైన వాళ్ళారా మరణం అనేది ఆ జీవితాన్ని ఏం చేసింది? మార్చివేసింది. అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఈ చనిపోయిన వాళ్ళంతా? ఈ చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? అసలు ఎందుకు పుట్టించాలి? ఎందుకు మరణమవుతున్నారు? ఆ మరణించిన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభువులో ఉంటే ఏం జరుగుతుంది? ప్రభువులో ఉండకపోతే ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథం పట్టుకున్నాడు, చదివాడు. అంత మాత్రమే కాదు, దేవుని దాసుని దగ్గరికి వెళ్ళాడు. ప్రియమైన వాళ్ళారా, ఇలాగే మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్ జరుగుతూ ఉంటే, ఇదిగో అయ్యా, యా యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకే ఈ లోకంలోకి వచ్చాడు, రక్తమాంసంలో పాలుగలవాడయ్యాడు, నీ కొరకే ఆయన తను తాను తగ్గించుకున్నాడు, రిక్తునిగా దాసుడిగా ఆయన తగ్గించుకొని నీ కొరకై లోకంలోకి వచ్చాడు అన్న సువార్త వినబడుతున్నది. సువార్త వినబడుతుంటే ఆయన నా కోసం వచ్చాడంట, అయ్యో ఆయన నేను అంగీకరించాలి, ఇదిగో మీరు ఎవరైనా ఉన్నారా అని అంటే ప్రియమైన వాళ్ళారా, ఆ వ్యక్తి చేయెత్తాడు. తన జీవితం మారిపోయింది. పూర్వపు స్నేహితులతో తిరగట్లేదు, పూర్వం యొక్క ఆలోచన లేదు, యేసు ప్రభు యొక్క ఆలోచనే, మందిరికి పెడదామన్న ఆలోచనే, బైబిల్ గ్రంథం చదువుదామన్న ఆలోచనే. ఇప్పుడు ఇంకో రెండో వ్యక్తి ఉన్నాడు. ఎవరండి? ఇద్దరని చెప్పాం కదా, రెండో వ్యక్తి ఉన్నాడు. ఇతను మారాడు, కానీ అతను అతను ఏం చేయలేదు, మారలేదు. మందిరానికి వచ్చాడు కానీ రక్షణ పొందలే. మందిరానికి వచ్చాడు, యేసు ప్రభుని స్వీకరించలా. ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పటి వరకు కూడా తాను తాగుతూ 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 జీవితాన్ని ఏం చేస్తున్నాడు? నాశనం చేసుకుంటున్నాడు. ఆడెవడో కాదు, నా ఫ్రెండే. ఆ రక్షణ పొందిన వ్యక్తి ఎవరో కాదు, నేనే. మా నాన్న జీవితమే నన్ను మార్చివేసింది. మా నాన్న యొక్క మరణమే నన్ను మార్చివేసింది. గుండెలు బద్దలు పెట్టుకుని అయ్యో అయ్యో తెలియని వయసు, ప్రేమ దేవుని పిల్లారా, అర్థం కాని వయసు, మేము ఎట్లా జీవించాలో తెలియని వయసు. చివరికి మా ఇంట్లో ఒక పాస్టర్ కూడా లేడు, అయ్యా ఇట్లా ఇట్లా అని చెప్పడానికి కూడా. కానీ ప్రేమ వాళ్ళ మన సంఘం అక్కడ ఉంది, అక్కడ దైవజనులు ఉన్నారు, మా కొరకే ప్రార్థన చేస్తూ ఉన్నారు. దాని ప్రవాహంలో నేను కొట్టుకొని వచ్చాను, అంటే నేను రక్షణ పొందుతూ వచ్చిన వారి ద్వారా. కానీ ఆ వ్యక్తి ఇంకా కూడా తాగుతూ తందనాలాడుతూ జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ప్రేమ వాళ్ళ నష్టం చేసుకుంటూ ఉన్నాడు. అందుకే ఆలోచన చేయి, యేసు ప్రభులో ఉంటే ఎంత సంతోషం ఉంటుందో, యేసు ప్రభులో ఉంటే ఎంత ఆనందం ఉంటుందో, నిజముగా యేసు ప్రభుకి నీ హృదయం ఇస్తే ఎంతగా సంతోషం ఉంటుందో అది భక్తసింగ్ గారికి కలిగింది. చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషమును ఆయన కలుగుతూ వచ్చినది. ప్రియమైన దేవుని పిల్ల, తిమోతి గారికి కలుగుతూ వచ్చింది, గంతులు వేస్తూ వచ్చినాడు. మరి నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారిని ఆహ్వానించావా? నీ హృదయంలోకి ఆహ్వానించావా? నీ హృదయంలో విశ్వాసం ఉంచావా? యేసు ప్రభుని నమ్మావా? నమ్మకపోతే ఈ మధ్యాహ్న కాల సమయంలో మార్తమ్మ బాడీ నీతో మాట్లాడుతుంది, అయ్యా ఇదిగో నేను మరణించాను, నా దేవుడు.